Champions Trophy అనంతరం తన రిటైర్మెంట్ మీద వచ్చిన రూమర్స్కు ravindra Jadeja ఘాటుగా స్పందించాడు. హగ్ చేసుకుంటే రిటైర్మెంట్ అని రాసేస్తారా అని ప్రశ్నించాడు. పుకార్లు పుట్టించవద్దని, తనకు రిటైర్మెంట్ ఆలోచన లేదని స్పష్టం చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో ఇండియా నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించి మూడోసారి టైటిల్ని ముద్దాడింది. ఇండియన్ టీంలోని స్టార్ ప్లేయర్స్ అయిన virat kohli, Rohith Sharma, Ravindra Jadeja ఏజ్ ముప్పై ఐదు దాటింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయానంతరం వీరు ఒకేసారి ఇంటర్నేషనల్ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికి ఓడిఐ, టెస్ట్ ఫార్మాట్లో ఆడుతున్నారు. ఈ క్రమంలో ఛాంపియన్స్ ట్రోఫీ అనంతరం virat kohli, Rohith Sharma, Ravindra Jadeja retirement ప్రకటించవచ్చని ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్లుగానే ravindra Jadeja ఫైనల్లో తన బౌలింగ్ స్పెల్ ముగిసిన వెంటనే కోహ్లీని వెళ్లి హగ్ చేసుకున్నాడు. దాంతో జడ్డూ రిటైర్ అవుతారని సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి. అయితే వాటిని జడేజా ఖండించాడు. మరోవైపు Rohith Sharma, virat kohli కూడా రిటైర్మెంట్ న్యూస్కి తెరదించారు. సో దీనివల్ల ఓడిఐ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ సీనియర్ ఆటగాళ్ళు కొనసాగే అవకాశం ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.